సంవత్సరానికి 1,00,000 రూపాయల ఆదాయము, నేను పేదవాడిని, నాకు నెలకి 8,000 రూపాయల ఆదాయము, నా ఇంట్లో కలర్ టీవీ లేదు, నా దగ్గర సైకిల్ మోటార్ లేదు అని మీరు ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉందో ఎలక్షన్ కమిషన్ కూడా తప్పుడు అఫిడవిట్ ఇచ్చినారు. మీరు 2004లో ఎమ్మెల్యేగా జర్నీ చేస్తూ ఎమ్మెల్యేగా పదవి అనుభవించి మీరు గవర్నమెంట్ దగ్గర శాలరీ తీసుకునే శాలరీనే మీకు సంవత్సరానికి సుమారు 7 నుంచి 8 లక్షలు అవుతుంది. మరి మీరు గవర్నమెంట్ దగ్గర శాలరీ తీసుకుంటూ మరి 1,00,000 రూపాయలే నేను నాకు ఆదాయం ఉండేది అని చెప్పారు. ఎంత విడ్డూరంగా ఉంది. మా ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు, చంద్రకాంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ప్రజలకు స్పష్టత ఇచ్చినట్లుగా నటించారు. ఆ నటించడము మన కమలా హసన్ గారు గిన చూస్తే గిన నాకన్నా మంచి నటించే వాళ్ళు ఆదోనిలో ఉన్నారు కదా అని ఆయన భావిస్తాడన. సర్వే నంబర్ 66 36 ఎకరాలు ప్యూర్ పట్టా ల్యాండ్ అయితే మీరు ఎందుకు కన్వర్షన్ లెటర్ తీసుకున్నారు? ఎంఆర్ఓ గారి నుండి కానీ, ఆర్డీఓ గారి నుండి కానీ, కలెక్టర్ గారి నుండి దగ్గరకు వెళ్ళి పర్మిషన్ లెటర్ ఎందుకు తెచ్చుకున్నారు? మీరు ఆర్హెచ్ఎస్ చూపిస్తున్నారు కానీ మీరు ఆ ల్యాండ్ ముస్లిమ్స్ది, తర్వాత రెడ్డోళ్ళు కొన్నారు, తర్వాత మా ఎమ్మెల్యే గారి కొడుకు కూతురు పేరు మీద చేసినామంటున్నారు. మీ డాక్యుమెంట్లోనే కన్వర్షన్ లెటర్ ఉంది, అది ఎందుకు చూపించడం లేదు ప్రజలకి? మీరు ఈ భూమి ఎందుకు తీసుకున్నారు? భీమా కాలేజ్ కట్టాలని తీసుకున్నారు. మరి భీమా కాలేజ్ అక్కడ ఎందుకు కట్టలేదు? వేరే ల్యాండ్లో ఎందుకు కట్టినారు? ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి దాని మీద అప్రూవల్స్ రావు, దాని మీద లోన్స్ రావు, అది ప్రభుత్వ భూమి కాబట్టి మీరు వేరే ల్యాండ్లో కట్టినారు. అదే నిదర్శనం. మరి చంద్రకాంత్ రెడ్డి గారు గంజాయి వనంలో తులసి మొక్క అనుకుంటుని ఈరోజు చూస్తే తులసి మొక్క కూడా గంజాయి మొక్కలా మారింది. మీరు 444 సర్వే నంబర్లో ఏమేం చేసినారో ఆ ప్రజలందరికీ తెలుసు. మరి మా ఆదోని ఎమ్మెల్యే గారు ప్రతిసారి నేను జమీందారుని అని చెప్పుకుంటున్నారు. మరి జమీందారుడు మీరైతే గిన గవర్నమెంట్ భూమితో ఏం పని మీకు? జమీందారులని చెప్పే కొనే మీరు 2004లో ఎమ్మెల్యేగా ఉండి 2005లో ఒక రేషన్ కార్డు తీసుకున్న వ్యక్తి అది మీరేనా కాదా అని మిమ్మల్ని నిలదీస్తున్నాను.
వ్యాప్ నెంబర్ ఎంత సార్?
సార్ వ్యాప్ నంబరా సార్?
వ్యాప్ నంబర్.
ఈ రేషన్ కార్డు మీది కాదా? ఇది వాస్తవమా కాదా అని మీరు ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఈ రేషన్ కార్డులో నాకు ఇది అవినీతి కాదా? దీనికన్నా పెద్ద అవినీతి ఏదైనా ఉందా? మా ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆస్తులు చూస్తే ఏడుకొండల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆస్తుల కంటే అనంత పద్మనాభ స్వామి ఆస్తులు గొప్పగా ఉన్నాయని మనకు తెలుసు. కానీ వాళ్ళకన్నా మించిపోయేలా ఉన్నారు మా ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆస్తులు. కర్నూలులో అపార్ట్మెంట్లు, నంద్యాల నూనెపల్లెలో భూములు, ప్లాట్లు, ఇంకా ఆదోని చూస్తే మన ఆదోని ఆస్పరి రోడ్లో ఒక ఫామ్ హౌస్, మా ఇంటి వెనకలే మా రారాజు మా ఎమ్మెల్యే గారి ఇల్లు, రైట్లో ఒక బంగ్లా, లెఫ్ట్లో ఒక బంగ్లా, వాళ్ళ కార్ పార్కింగ్ ఎస్కేడి కాలనీలో 20 సెంట్లు భూమి. అంటే ఎస్కేడి కాలనీ అంటూనే 30,000 40,000 సెంట్ ఉంది ఈరోజు, 30-40 లక్షలు ఉంది. మరి 20 సెంట్లు కార్ పార్కింగ్ భూమి అంటే మీకు 5-6 కోట్ల భూమి మా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఉంది. మరి హైదరాబాద్లో ఒక బంగ్లా అన్నగారికి, మరి హైదరాబాద్లో ఒక మంచి మంచి వెంచర్స్ వేస్తున్నారు. ఈ ఆదోని పేద ప్రజలకు పేదరికంలో దొబ్బి మీరు ఇక్కడ వచ్చిన ఆదాయంని తీసుకుపోయి తెలంగాణలో పెడుతున్నారు. మీరు తెలంగాణ ముద్దు బిడ్డ, ఆదోని ద్రోహి అని నేను చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఏదైతే ఒక రేషన్ కార్డు హోల్డర్ ఈరోజు కొన్ని వందలకు అధిపతి మీరు, ఆ వందల కోట్లు మీరు ఏదైతే ఆదోనిలో పెట్టుబడి పెట్టింటే ఏదైతే ఈడ నిరుద్యోగులు ఉన్నారో కొంతమందికి ఉద్యోగమైనా కల్పిస్తుండ్రి. మీరు ఆ డబ్బులు తీసుకుపోయి తెలంగాణలో పెట్టుబడి పెడుతున్నారు కాబట్టి తెలంగాణ వాళ్ళకి మీరు ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు. సో మీరు ఆదోని మీరు ముద్దు బిడ్డ ఎట్లయితారు? మీరు తెలంగాణ ముద్దు బిడ్డ, ఆదోని ద్రోహి అని నేను మిమ్మల్ని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మా ఆదోని సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆస్తులు చూస్తే అలీబాబా 40 దొంగలు కూడా ఆశ్చర్యపడతారు, అబ్బా ఇంత ఆస్తులు ఉన్నాయా అని. ఒక 20 ఏండ్ల కింద మనం నంద్యాలకి పోతే మీ దేవురాయా అంటే మాది ఆదోని అంటే, అబ్బా ఆదోని సెకండ్ ముంబై, ఆదోనిలో చాలా పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ ఉన్నాయని నంద్యాల వాళ్ళు చెప్తుండ్రి. మరి ఈరోజు పరిస్థితి చూడండి, నంద్యాల పోయి నంద్యాల డిస్టిక్ అయిపోయింది. మా ఆదోని అంటే గ్రామీణ వైపు వెళ్ళిపోతా ఉంది. దీనికి మీరు కారణమా కాదా అని మిమ్మల్ని నిలదీస్తున్నాను. అయ్యా, మీ ఆస్తులైతే మూడు కాయలు ఆరు పువ్వులుగా ఎదిగిపోతున్నాయి. మరి మా ఆదోని అభివృద్ధి చూస్తే కుంటుపడింది. దానికి మీరే బాధ్యులు కాదా అని మిమ్మల్ని నిలదీస్తున్నాను. అయ్యా, పక్క మన నియోజకవర్గం ఎమ్మిగనూరు పోయి చూడండి, డైలీ నీళ్లు వస్తున్నాయి. ఈడ మాకు వారంకి నీళ్లు రావడం లేదు. మరి ప్రజలకి మీరు కనీసం నీళ్లు సౌకర్యం చేయలేకున్న వ్యక్తి మీరు మేము జమీందారులు అంటున్నారు. మేము ఎమ్మెల్యే హోదాలో ఉండి మీరు ఈరోజు మా ఆదోనికి ఏం న్యాయం చేసినారు? గత 20 ఏళ్ల నుంచి మీ చేతిలోనే ప్రభుత్వం ఉంది. మీరు 3 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మున్సిపాలిటీ కూడా మీ చేతిలోనే ఉంది. 20 ఏళ్ల నుంచి మా ఆదోనికి అభివృద్ధి ఏం చేసినారని మిమ్మల్ని నిలదీస్తున్నాను.
అది రేషన్ కార్డు అని చెప్తున్నారు కదా, ఏ టర్మ్లో ఆయన రేషన్ కార్డు అప్లై చేసుకున్నారు?
2004లో ఎమ్మెల్యేగా ఉండి 2005లో రేషన్ కార్డు తీసుకున్నారు.
నంబర్ ఏంటి నంబర్ అది? 2004లో ఎమ్మెల్యే గెలిచిన తర్వాత 2005లో రేషన్ కార్డు అప్లై చేసినారా?
రేషన్ కార్డు ఎమ్మెల్యే 2004లో ఎమ్మెల్యేగా జర్నీ చేస్తూ
ఇష్యూ డేట్ ఎంత సార్? అది డేట్, ఇష్యూ డేట్ ఉంటుంది
సార్ 9
2005 9 19 11 2005.
సార్.
ఇక్కడ
19 11 2005నా?
9/11/2005.
19 11 2005.
మరి అయ్యా, మరి 20 ఏండ్ల నుంచి పంచర్ వేసేవాడు పంచరే వేస్తున్నాడు. 20 ఏండ్ల నుంచి వెజిటబుల్ అమ్మేవాడు వెజిటబులే అమ్ముతున్నాడు. 20 ఏండ్ల నుంచి ఫ్రూట్స్ అమ్మేవాడు ఫ్రూట్సే అమ్ముతున్నారు. మరి మీరు ఒక రేషన్ కార్డు హోల్డర్, మీరు ఈరోజు ఇన్ని వందల కోట్లకి అది ఎట్లా సంపాదించినారు? అది మా ఆదోని ప్రజలకు చెప్తే మా ఆదోని ప్రజలు కూడా జీవితాలు బాగుపడతాయి కదా. పొద్దున్న లేస్తే మా జీవితాలకి, మా ఆదోని ప్రజల జీవితాలకి ఈఎంఐలు, అప్పులు, చీటీలు, ఫైనాన్సులు కట్టకే సరిపోయింది. మరి మీరు చూస్తే మీకు ఏదైనా చిన్న గాయం అయితే మీరు తెలంగాణకు పోయి హైదరాబాద్లో అపోలో హాస్పిటల్లో, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. మీకు ఆడ భవనాలు ఉన్నాయి, మీకు ఆడ వెంచర్లు ఉన్నాయి. మీరు తెలంగాణలో పోయి బాగా ఏసీ హాస్పిటల్లో మీరు పోయి ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. మరి మా ఆదోని ప్రజలకి పాము కాటితే కూడా మందు లేదు. మా ఆదోని ప్రజలకి ఈరోజు కుక్క కాటితే కూడా మందులు లేవు. మీరు మాత్రం తెలంగాణలో పోయి ఒక పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. ఆడ భవనాలు ఉన్నాయి, బాగా విశ్రాంతి చేసుకుంటారు మీరు. మరి మాకు కూడా స్కీమ్లు చెప్పండి. ఈరోజు ఎక్కడైనా ఒక ఇల్లు లీజుకి తీసుకోవాలంటే సంవత్సరం 2 సంవత్సరాలు కూడా మాకు లీజ్ దొరకదు. మీకు 99 ఏళ్ళ ఎన్జిఓస్ లీజ్ దొరుకుతుంది. మరి ఆ స్కీమ్లు అందరికీ మా జనాలకి చెప్తే 2,40,000 మంది మా పేద ప్రజలకి చెప్తే గిన మేము మా జీవితాలు కూడా బాగుపడతాయి కదా.
అన్న, 2005లో తీసుకున్నప్పుడు మీరు 2009లో మీరు కంటెస్ట్ చేసినారు కదా మీరు. మీకు ఆ టైంలో తెలుసా ఇది విషయం?
లేదన్న, ఆ విషయం అప్పుడు తెలీదు. ఇప్పుడు మేము మన ఆర్టీఐ ద్వారా మా రారాజు ఎలక్షన్ అఫిడవిట్ కోరితే గిన ఆ ఎలక్షన్ అఫిడవిట్లో ఇది బయటపడింది.
సరే, నంబర్ చెప్పండి అన్న.
అన్న, PAP 138303900316.
ఎవరి పేరు మీద ఉంది? Ration card?
Ration card Sai Prasad Reddy గారు.
కుటుంబ సభ్యులా?
కుటుంబ సభ్యులు మొత్తం.
ఎలక్షన్ల ప్రకారంగా అప్పుడు ఎంత పొందుపరిచినారు వాళ్ళు దాంట్లో ఆదాయం?
అన్న, అప్పట్లో వాళ్ళు 2004లో ఎలక్షన్ అఫిడవిట్లో అసెస్మెంట్ నెంబర్ చూపిస్తూ వాళ్ళు ఫైల్ చేసుకున్నారు. కానీ తర్వాత ఎలక్షన్ కమిషన్ కూడా మబ్బు పెట్టి రేషన్ కార్డు తీసుకున్న వ్యక్తి. ఇది పేద ప్రజల హక్కు ఇది.
రేషన్ కార్డు అనేది ఒక ఉనికికి కూడా అవసరమని తీసుకుని
అన్న, అప్పట్లో మీరు ఎమ్మెల్యే ఉంటే అసెంబ్లీ నియోజకవర్గానికి మీరు ఎమ్మెల్యే అని చెప్పి కంటెస్ట్ అయితే కూడా కంటెస్టెంట్ అని చెప్పి కలెక్టర్ ఒక ఐడెంటిఫికేషన్ ఇస్తాడు. అది వాడాలి కానీ నువ్వు రేషన్ కార్డు ఎట్లా వాడతావు?
ఇది పింక్ కార్డు, ఇది వైట్ కార్డు ఇది.
లేదు, కాదు సార్, రేషన్ కార్డు అంటున్నా.
రేషన్ కార్డు అంటే ఇది, రేషన్ కార్డు ఇది వైట్ కాదు ఇది.
అవునప్ప, నేను వైట్ అని ఆడ చెప్పినాను?
రేషన్ కార్డు అంటారు, రేషన్ కార్డు అనకూడదు, పింక్. అది రేషన్ కార్డు. ఇది గుర్తింపు కోసమే తీసుకోండి. ఆధార్ కార్డు.
గుర్తింపు కోసం మీరు నేను తీసుకోవచ్చు. కొంచెం వినండి, నేను కూడా 2009లో నేను పీఆర్పీగా పోటీ చేసినప్పుడు నాకు కలెక్టర్ ఒక ఐడెంటిఫికేషన్ ఇచ్చినాడు. ఈ రోజు కూడా ఉంది. కొంచెం వినండి, కొంచెం వినండి. అది సామాన్యులకి ఐడెంటిటీ కార్డు కానీ ఎమ్మెల్యే గారికి ఏది ఉంటుంది ఐడెంటిటీ కార్డు? మీరు ఎమ్మెల్యే అయినారు కాబట్టి మీరు ఎమ్మెల్యే, మీరు రారాజు అని ఐడెంటిటీ ఉంటుంది. కానీ మీకు రేషన్ కార్డు ఇచ్చి నువ్వు రేషన్ కార్డు ఐడెంటిటీ చూపించుకొని
అట్లా కాదు. కుటుంబ వివరాలతో ఒకటి అప్పుడు స్టార్టింగ్ అది అయింది, కుటుంబ వివరాలతో కూడింది. అంతకుముందు ఆధార్ కార్డు లేవు నీకు.
అవును.
కుటుంబ వివరాలతో.
దీంట్లో ఏం చెప్తున్నారు మీరు? మీరు దీంట్లో మా ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారు? కొంచెం ఉండండి. మీకు సంవత్సరంకి 1,00,000 రూపాయల ఆదాయం అని చెప్తున్నారు. మీరు ఒక ఎమ్మెల్యేగా జర్నీ చేస్తుంటే మీకు ఆదాయం ఎంత?
అందుకనే రెడ్డి అడిగినారు కదా, అది ఎంత ఆదాయం చూపించారు మీరు?
అదే 1,00,000 రూపాయలు చూపించినారు.
కాదు, 2004లో చూపించారు.
నేను ఒక మాట చెప్తా, 2004లో మీ దగ్గర నేను అపాయింట్ అయినాను, మీరు నాకు ఎమ్మెల్యేగా పెట్టుకున్నారు. నా జీతం ఎప్పుడు అంత ఎంత? 70,000 అంటే సంవత్సరంకి ఎంత? 10 లక్షల. మరి మీరెంత చూపిస్తున్నారు?
అందుకే బ్రదర్, మీకు ఏమంటున్నాం అంటే 2004 చూపించారు అఫిడవిట్లో.
అది ఉంది, తీసి చూపిస్తాను. కానీ ఇది అర్మూట్ భాషలో ఒక ఆటో వానికి అర్థమైనట్ల మీరు 2004లో నేనే మీ దగ్గర జాబ్ చేస్తున్నాను. మీరు కొంచెం వినండి, కొంచెం వినండి, అది చూపించే
అది చూపించే, దాన్ని చూపించే, ఏ మామూలు భాష అది చూపెట్టి ఎంత వచ్చింది చూపెట్టు.
అది ఉంది, తీస్తాను.
అది చూపిస్తే చెప్తాం.
Okay, okay.
2005 అది చూపించు.
2004లో ఒక దగ్గర నేను ఉద్యోగం చేస్తే నాకు వాళ్ళు సంవత్సరంకి 10 లక్షలు జీతం ఇచ్చినారు. గవర్నమెంట్ నీకు 10 లక్షలు జీతం ఇస్తా ఉంది. మరి మీరేం ఒక సంవత్సరం తర్వాత మీరు 1,00,000 రూపాయలని మీరు రేషన్ కార్డు తీసుకునే దాంట్లో మీరు స్పష్టంగా చెప్తున్నారు, నేను బీదవాడిని, నాకు 1,00,000 రూపాయలు సంవత్సరంకి ఆదాయము, నెలకి 8,000 రూపాయలు నాకు. మరి మీరు జమీందారులు అయితే రేషన్ కార్డు ఎలా వస్తుంది మీకు? మీరు జమీందారులు అయితే మీరు పదే పదే చెప్తున్నారు ఆదోని ప్రజలకి, నేను జమీందారుని, నేను జమీందారుని, నేను జమీందారు. మరి మీరు జమీందారులు అయితే మీకు నెలకి 8,000 ఆదాయమా? మీ ఇంట్లో కలర్ టీవీ లేదా? మీ దగ్గర సైకిల్ మోటార్ లేదనే కదా. మరి ఈరోజు వందల కోట్లకి ఎట్లా అధిపతి అయినారు మీరు? ఇది ప్రజలకు తెలపాలా. ఇది సలీం అడగడం లేదు, 2,40,000 మంది ప్రజల గొంతుని నేను ప్రజల తరపున అడుగుతున్నాను. నేను ఈ ఆదోని ప్రజల ముద్దు బిడ్డగా అడుగుతున్నాను. నేను సలీం కాదు. సార్లు మీ అవినీతి చూపిస్తే కూడా మీరు ఏదో ఒకటి ప్రజలకి తప్పుడు సమాచారం చెప్తున్నారు. మరి మీరు అవినీతి పరులని నేను నిరూపిస్తున్నాను. ఎన్జిఓస్ హోమ్ అయితేనేముంది, అక్రమంగా లీజ్ తీసుకునేది అయితే ఏముంది, హిందూ శ్మశాన వాటిలో మీరు కోటి రూపాయలు స్కామ్ చేసినారు, దాని మీద కానీ, సర్వే నంబర్ 66 గవర్నమెంట్ భూమి, ఇది నిరుపేదల భూమి, దీని మీద కానీ, బోర్లు స్కామ్ గురించి కానీ, యావత్తు కర్నూలు జిల్లాలో 1.5 లక్ష కోట్ చేస్తే మీరు 2 లక్షల రూపాయలు కోట్ చేసి స్వాహా చేసినారు. మరి ఈ ఏదైతే రేషన్ కార్డు మీద మీరు 1,00,000 రూపాయలని అఫిడవిట్ చూపించి ఏదైతే ఉన్నతమైన ఎలక్షన్ కమిషన్కి కూడా మీరు తప్పుడు అఫిడవిట్ ఇచ్చినారు కాబట్టి ఇవన్నీ దీని మీద నేను ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు సమయం ఇస్తారా చెప్పండి, మీరు ప్లేస్ చెప్తారా? ఆ ప్లేస్కి వచ్చి ఎక్కడ రావాలి చెప్పండి. మీ ఇంటికి రావాలనా, లేకుంటే మీరు శ్రీనివాస్ భవన్ సర్కిల్ రావాలనా, ఎక్కడ రావాలి చెప్పండి. మీరు ఏ సర్వే నంబర్ వదిలినారు, ఏ జాతికు వదిలినారు, ఏ కులం సోదరుడికి వదిలినారు? మాదరం రోడ్లో పోండి, మన ఒక ప్రముఖ హోటల్ బాప్ నాయన్ ఆయనది 1 ఎకరా భూమి వేసుకున్నారు. ఆస్పరి రోడ్కి పోండి, ఒక ముస్లిం సోదరుల ఆస్తులు వేసుకున్నారు. బైపాస్ రోడ్కు పోండి, మీ పార్టీలో ఉన్న మున్సిపల్ ఎక్స్ చైర్మన్ కురువ గారిది వాళ్ళది ఆస్తి వేసుకున్నారు. మీరు ఎవరిని వదిలినారు చెప్పండి. మీరు గడప గడపకు పోతే బిఎస్ లాడ్జ్ పక్కన మన తాయన సతీమణి కళ్ళల్లో నీళ్లు తీసి, అయ్యా వెంకటేశ్వర స్వామి పక్కన మా మొగుడు మీ ఫోటో పెట్టుకున్నారు, మా అర్ధం ఎకరాలు లాక్కున్నారు అన్నారు. మరి ఒక రవి అని బోయ సోదరుడు రోడ్ బాగలేదని చెప్తే మీ ఇంటికాడ తెచ్చి ఆయన్ని తొక్కి మరి శిల్పా ఎస్టేట్లో తీసుకుపోయి దారుణంగా కొట్టినారు. ఇదేం రాజుల పరిపాలన? అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు ఎమ్మెల్యే అంటే ఏదో మీరు పెద్ద పదవి అనుకుంటున్నారు. ఒక ఆర్టీసీ డ్రైవర్, ఒక లైన్ మ్యాన్ కన్నా అధ్వానం ఇది పదవి. వాళ్ళకైనా 40 ఏళ్ళు సర్వీస్ ఉంటుంది, మీకు 5 ఏళ్ళ సర్వీస్ ఇది. రాబోయే కాలంలో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. మీరు కేవలం 5 ఏళ్లకే ప్రజలు ఎన్నుకునింది. మీరు మా ఆదోని కోసం ఏం చేస్తున్నారు చెప్పండి. వేరే వాళ్ళు 5 స్టార్ హోటల్ కడితే అక్కడ పోయి మేము ఉద్యోగాలు ఇప్పిస్తున్నామని చెప్తారు. మరి మీరు ఈ ఆదోని గడ్డలో పుట్టి ఆదోని బీద జనాల్ని దోచుకొని ఆ డబ్బుని తీసుకుపోయి తెలంగాణ డెవలప్మెంట్ చేస్తున్నారు, కానీ ఈడెందుకు మీరు డెవలప్మెంట్ చేయలేదు? ఈ రోజు ఒకరు పారిశ్రమం పెట్టాలంటే కూడా మిమ్మల్ని పర్సంటేజ్ ఇవ్వాలని భయపడిపోతున్నారు. ఈ రోజు ఇక్కడ ఏదైనా రియల్ ఎస్టేట్ వెంచర్ వేయాలన్నా మీకు పర్సంటేజ్ ఇవ్వాలని భయపడి పారిపోతున్నారు. మరి మీ వ్యవహారం ఇలా ఉంటే ఎవరు వచ్చి మా ఆదోనిలో ఇన్వెస్ట్ చేస్తారు? మా పిల్లలకి ఎలా ఉద్యోగాలు వస్తాయి? మా ఆకలి కేకలు ఎలా తీరుస్తారు మీరు చెప్పండి. ఈ రోజు వరకు మీరు 20 ఏళ్ల నుంచి 3 కాయలు 6 పువ్వులు మీరు ఎదిగినారు, కానీ మా ఆదోని నాశనం అయిపోయింది, మేము వలసలు పోతున్నాము అని ఈ ఆదోని ప్రజల తరపున మిమ్మల్ని నిలదీస్తున్నాను.
ఇది పట్టా భూమి అని చెప్పేసి అంటున్నారు. ఇది రెడ్ మార్క్ పడిందంటే ఇంతకుముందు ఆ రెడ్ మార్క్ పడిన దానికి కలెక్టర్ పర్మిషన్ ద్వారా ఆ టైంలో, అంటే మీరు చెప్పారు కదా 2009-10 ఆ టైంలో తీపిచ్చారని వాళ్ళు చెప్తా ఉన్నారు.
అవును, ఇప్పుడు లేటెస్ట్గా ప్రజలు ఏమనుకుంటున్నారు, చాలా మంది దొంగడు కూడా దొంగతనం చేస్తే ఒక వెరైటీ దొంగతనం ఉంది. ఇప్పుడు ఆయనే స్టాఫ్కి లోపల రిక్రూట్మెంట్ చేసింటాడు ఎంఆర్ఓ ఆఫీస్లో, వాళ్ళే రెడ్ మార్క్ వేపిస్తారు, వాళ్ళే తీర్పిస్తారు. దీనికి నిదర్శనం కాదా ఇది?
అంటే ఇప్పుడు దాంట్లోనే మీరు చెప్పేది 66 సర్వే నంబర్ ఓకే, పక్కన 29 సర్వే నంబర్ ఉంది కదా, ఆ 29 సర్వే నంబర్ వచ్చేసి ఈ ఎస్సీకి సంబంధించిన భూమి, పక్కనే ఈ పొలం ఉంది కాబట్టి అప్పట్లోన అధికారుల లోపమో లేకపోతే ఏదో ఒక నిర్లక్ష్యం వల్ల రెడ్ మార్క్ పడింది. మీరు కావాలంటే లింక్ డాక్యుమెంట్ తీసుకుంటే కూడా అంతకుముందు రెడ్డిస్, అంతకుముందు మైనార్టీ పేరు మీద ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు కదా.
అవును, మరి ఇదెందుకు వాళ్ళ వరకు ఉంటే లెటర్ అవసరం లేదు, మా రాజు వరకు వస్తే ఈ లెటర్ అవసరమా? ఇప్పుడు ఓకే, వాళ్ళు చెప్తున్నారు, ఎంత క్లెవర్గా చెప్తున్నారంటే ప్రజల్ని నటిస్తున్నారు. ఏమని, అయ్యా ఇది ఫస్ట్ ముస్లిమ్స్ భూమి, తర్వాత రెడ్డోళ్ళు తీసుకున్నారు, తర్వాత మా ఎమ్మెల్యే కొడుకు పేరు మీద కూతురు పేరు మీద చేసినారు. మరి వాళ్ళకి అవసరం పడదు, మీకెందుకు అవసరం పడింది ఇది?
కరెక్టేనా?
మీరు ఎందుకు తీసుకున్నారు? భీమా కాలేజ్ కట్టాలని మీరే చెప్పినారు మొన్న, ఇది కాలేజ్ కట్టాలని తీసుకున్నామని. మరి ఎందుకు కట్టలేదు? ఇది ప్రభుత్వ భూమి కాబట్టి అప్రూవల్స్ రావు, లోన్స్ రావు, ఇది ప్రభుత్వ భూమి కాబట్టి ఎలాంటి కట్టడాలు ఉండకూడదని చెప్పి మీరేం చేసినారు, వేరే భూమి తీసుకుని మరి అక్కడ కట్టినారు. ఇది కింద కరెక్ట్ భూమి ఉంటే అక్కడే కట్టాల్సి ఉంటుంది.
కరెక్టేనా? సరేలేండి. మీరు మీ ప్రకారంగా పోతే కూడా ఈ 38 ఎకరాలకి ఒక్కొక్కరికి 2-2 ఎకరాలు అంటే కూడా దాదాపు 19 మంది బాధితులను బయటకు రావాలి కదా అక్కడ. ఇది ఎస్సీకి సంబంధించిన భూమి అయితే 19 మంది బాధితులను ఉండాలి కదా అక్కడ. ఒక్కొక్కరికి 2 ఎకరాలు ఇచ్చింది కదా అప్పట్లో ఉండేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం.
అన్న. ఇప్పుడు నాలాంటి వీరుడు ధీరుడు సాయంత్రం చెప్తాడు, మా రాక్షసుడు మా భూమి లాక్కున్నాడని. పొద్దున్న చూడండి, పొద్దున్నే మరి ఆయన పక్కన కూర్చొని మా దేవుడు వెంకటేశ్వర స్వామి, మా అన్న, ఏ పులి, ఒక పులికి మేక బోన్లో పంపిస్తే మేక ఏమంటది? నాలాంటి మేక ఏమంటది? అయ్యా నువ్వే వెంకటేశ్వర స్వామి, నువ్వే అల్లా, నువ్వే యేసు ప్రభు. మరి దినం ప్రెస్ మీట్లో ఏం జరుగుతా ఉంది? ఒకరు ఎవరో ఒకరు వస్తారు బాధితులు, ఏదో ఒక ధైర్యంగా చెప్తాడు. పొద్దున్న లేస్తే మరి ఆయన పక్క నుండి మా దేవుడప్ప వెంకటేశ్వర స్వామి అన్న మాకి చాలా సాయం చేసినాడు, హార్ట్ వస్తే 20,000 ఇచ్చినాడు, చెయ్యి విరిగిపోతే 10,000 ఇచ్చినాడు. ఇదే నిన్ను ఎన్నుకునింది. నీకు ఎన్నుకునింది ఎందుకు?
అంటే సాయం చేయడం కూడా తప్పంటారా మీరు ఆ దృష్టిలోనే?
సాయం చేసేది నువ్వు ఎవరికి సాయం చేయాలా?
ప్రజలకే కదా చేసేది.
దోచుకునే తెడిచిపెట్టు, దోచుకునే తెడిచిపెట్టి మా ఆకలి కేకలు తీర్చు నువ్వు. మీరు పక్కన ఎమ్మిగనూరు పోండి, డైలీ నీళ్లు వస్తున్నాయి, ఈడ వారం నీళ్లు, అది నేర్చాయా నువ్వు? అది తీర్చు మాకి. మాకేమైనా ఫ్యాక్టరీస్ పెట్టు, ఉపాధి పెట్టు. ఏం చేసినావు నువ్వు? ఎమ్మెల్యే అంటే టౌన్ ఆఫ్ the father. ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించినావు? ఎవరో 5 స్టార్ హోటల్ పెడుతుంటే వాళ్ళ దగ్గర పోయి నేను ఉద్యోగాలు ఇస్తానంటావా?
అంటే ఇది ఈ ప్రభుత్వంలోనే ఎంఓయూలో సెలెక్ట్ అయింది కదా నాకు.
ఓ నువ్వు చెయ్యి, ఈ డబ్బులు ఏడబెట్టినావు? ఇవన్నీ తీసుకుపోయి ఏడబెట్టినావు? తెలంగాణలో భవనం కొంటావా? 20 కోట్లకి తెలంగాణలో భవనం అది ఈడు కొనయా, మా బీదతనం పోతుంది.
దేశంలో ఏమన్నా కొనొచ్చు కదా ఎవరైనా కూడా.
మేము ఫ్రూట్ అమ్మేవాడు ఫ్రూటే అమ్ముతున్నారు, పంచర్ వేసేవాడు పంచర్ వేస్తున్నాడు, రిక్షా తొక్కేవాడు రిక్షానే తొక్కుతున్నాడు. నువ్వు ఎట్లా సౌకర్యం అయినావు? అదన్నా చూపి మాకి. మా ఆంధ్ర మా ఆదోని ప్రజలకి 2,40,000 మందికి ఆ స్కీమ్ అన్న చూపి, మేము కూడా బాగుపడతాం. పొద్దున్న లేస్తే ఈఎంఐలు, పొద్దున్న లేస్తే అప్పులు, పొద్దున్న లేస్తే చీటీలు, పొద్దున్న లేస్తే ఇవే ఉన్నాయి మా బాధలు. మరి అది చూపిస్తే నువ్వు మేము కూడా బాగుపడతాం కదా. ఎన్జిఓ స్కీమ్ చూపి, 99 ఏండ్ల స్కీమ్. సరే, 99 ఏండ్ల స్కీమ్ అన్నారు మీరు. 99 ఏండ్లకి ఎంత? 40 లక్షలు. 20 ఏండ్ల కింద మేము ఇంటి బాడుగ తీసుకుంటే 100 రూపాయలకు ఉంటుంది. అదే 20 ఏండ్ల తర్వాత ఇప్పుడు నువ్వు పో, నీకు 1,00,000 రూపాయలకి ఇల్లు దొరకదు. సో ఒక